ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల పాలసీని అద్భుతంగా తయారు చేశారని DSP సాదుల సారంగపాణి అన్నారు. మహబూబాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సాదుల ముత్తయ్య మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఉచిత ఆర్చరీ శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని DSP Sadula Sarangapani, archery development board సభ్యుడు శంకరయ్యలు ప్రారంభించారు. మహబూబాబాద్ క్రీడలకు పుట్టినిల్లని, ఈ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసి ఎస్ఐగా జీవితం ప్రారంభించారని చెప్పారు. ఇక్కడి వారంతా ఈ శిక్షణ శిబిరాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఆర్చరీ క్రీడాకారులను జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగే విధంగా కృషి చేస్తానని కోచ్ పుట్టా శంకరయ్య అన్నారు.
ఆర్చరీ క్రీడ మనందరికీ ఐడియా ఉంది. ఇది మనకు ఫారిన్ క్రీడ కాదు, మనకు నేటివ్ క్రీడ. అంటే మనకు తరతరాలు కూడా మన బ్లడ్ లోపల, జీన్స్ లోపల అందరికీ కూడా ఆర్చరీ మీద అవగాహన ఉంది. అందరికీ ఎంతో కొంత టాలెంట్ ఉంది. తల్లిదండ్రులకు కూడా నాది ఒక విజ్ఞప్తి, ఈ రోజుల లోపల అంటే మా తరానికి ఇప్పుడున్న యంగర్ జనరేషన్ జెన్ జీ అంటుంటాం. జనరేషన్ జీకి డిఫరెన్స్ ఏంటంటే పిల్లలు మ్యాక్సిమం డిజిటల్ డివైజెస్కు కనెక్ట్ అయి ఉన్నారు. అంటే మనమేమో గ్రౌండ్స్కి వచ్చేటోళ్ళం, ఇప్పుడు పిల్లలు మాత్రం డిజిటల్ డివైస్ కనెక్ట్ అయి ఉన్నారు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ ఈ జనరేషన్ లోపల డిజిటల్ డివైజెస్ ఉన్నారు. సో క్రీడలకు అలవాటు చేయడం వల్ల వాళ్ళని కొంత సమయం పాటు డిజిటల్ డివైజెస్ నుంచి దూరం చేసి మనం గ్రౌండ్కు అలవాటు చేసే అవకాశం ఉంది. దాంతో వాళ్ళకు శారీరక సామర్థ్యం పెంచడంతో పాటు మానసిక సామర్థ్యాన్ని పెంచడం, ఒత్తిడిని తట్టుకోవడం, సహనాన్ని నేర్పడం, ఏకాగ్రతతో ఉండడం, తర్వాత లక్ష్యాన్ని ఛేదించడం, ఇట్లాంటివన్నీ వాళ్ళకి నేర్పడం.